హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. రోజు బ్రేక్ఫాస్ట్లోకి ఒకే చట్నీ కాకుండా వేరు వేరు చట్నీలు ట్రై చేస్తే చాలా బాగుంటుంది కదా, అందుకని నేను అల్లం చట్నీ ట్రై చేశానండి. ఈ పచ్చడి తయారు చేసుకోవడం కోసం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, బాగా ఆరబెట్టుకోవాలి. ఇంకా దీనికోసం వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి, చింతపండు, బెల్లం, మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి నూనె వేసుకొని వేడెక్కాక మనం సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలన్నీ అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో శనగపప్పు, ధనియాలు, మినప్పప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి చాలా బాగా వేగాలి, అంటే దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత అందులోనే ఎండుమిర్చి ముడికలు తీసుకొని అందులో వేసుకోవాలి. అవి కూడా బాగా వేగాలి. ఎలా అంటే మంచిగా కలర్ మారిపోయేంత వరకు వేగిపోవాలి. ఎండుమిర్చి కలర్ మారిన తర్వాత స్టవ్ కట్టేసి ముందుగా పక్కన పెట్టుకున్న, వేయించి పక్కన పెట్టుకున్న అల్లం ముక్కల్ని ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకొని, తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలను కూడా ఒక పది పదిహేను వేసుకొని, జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కల్లుప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే please like, share and subscribe చేయండి. తర్వాత కొంచెం పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. అది చల్లగా అయ్యేంత వరకు ఆగి ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో ఇదంతా వేసుకొని చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని, అంటే పిక్కలు లేనిది తీసుకొని నానబెట్టుకొని ఆ గుజ్జునైతే ఇందులో వేసుకోవాలి మిక్సీ జార్లో. తర్వాత కొంచెం కొంచెంగా బెల్లం వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా మెత్తగా అవ్వాలంటే మధ్యలో మధ్యలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలి. అంటే అవి వేడి నీళ్ళే, వేడి నీళ్ళే చల్లగా చేసుకొని వేసుకోవాలన్నమాట. బెల్లం నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ అల్లం పచ్చడి దోశల్లోకి, ఇడ్లీకి చాలా బాగుంటుంది. మంచిగా స్వీట్ స్వీట్గా, హాట్ హాట్గా ఉంటుంది. మిక్సీ పట్టుకున్నాక ఈ పచ్చడిని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ కొంచెం వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా వేగిపోవాలన్నమాట మంచిగా. బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ కట్టేసి ఇంగువ పొడి వేసుకోవాలి. అంటే ఎక్కువేం కాదు, కొంచెమే వేసుకోవాలి, అంటే ఫ్లేవర్ కోసం. తాలింపు చల్లగా అయిపోయిన తర్వాత ఈ మిక్సీ జార్లో ఉన్న అల్లం పచ్చడిని ఇందులో వేసుకొని బాగా కలిపేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో తీసుకొని చల్లగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. చల్లగా అయిపోయిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి మనకు టైం కుదరదు కదా, చాలా హడావిడిగా ఉంటుంది కదా, ఒక్కొక్కసారి మనకి వేరే చట్నీలు చేయడానికి టైం సరిపోదు. అలాంటప్పుడు ఈ పచ్చడి చాలా ఉపయోగపడుతుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Bye bye.